Welcome back to ఎన్నో వేల ముచ్చట్లు. సో ఇప్పుడు నేను ఒక మిస్టర్ వీడియోతో వచ్చాను. ఇక్కడ మీరు చూస్తుంది ఒక స్టీమ్ బోట్. అది స్టీమ్తో రన్ అవుతుంది. యాక్చువల్గా అది నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇది పిల్లల టాయ్స్లో ఈ వే ఆఫ్ మెకానిజం ఉంటుందని నేను అసలు అనేకూడదు. అది ఎట్లాగంటే దానికి మోటార్ లేదు, స్టిల్ అది వాటర్లో రొటేట్ అవుతుంది ఈజీగా. అది ఎట్లాగంటే దానికి ఒక స్టీమ్ మనం అప్లై చేస్తే ఆ స్టీమ్ అనేది ఒక ఫైర్ ద్వారా అప్లై చేస్తే అది రొటేట్ అవుతుంది. సో ఇంత మెకానిజం ఉన్న టాయ్ పిల్లల టాయ్స్లో ఉంటుందని నేను అనుకోలేదు ఇప్పుడు వరకు. మేబీ మీరు అందరూ ఇంతకు ముందే చూడొచ్చేమో, బట్ ఎవరైతే చూడలేదో వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నాను. సో చాలా నాకైతే ఎగ్జైటింగ్గా అనిపించింది, మా అమ్మాయి కూడా చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అయింది. బెలూర్మి, నువ్వు ఎగ్జైటింగ్గా ఫీల్ అయ్యావు? బాగా బాగా నచ్చిందా నీకు టాయ్? అవునా, ఎంత బాగా నచ్చింది?
నేను చెప్పాలనుకున్నా, మర్చిపోయి.
అయ్యయ్యో, ఓకే, ఆలోచించుకుని చెప్పు, ఏం పర్వాలేదు. సరే, మా అమ్మాయి ఆలోచించుకుంటూ ఉంటుంది. ఈ లోపల నేను ఈ స్టీమ్ గుర్తుకొచ్చిందా చెప్పు అయితే.
ఫోన్ని అలా చెయ్యాలి. కనీసం ఏంటంటే అలా చేస్తే అది తీగ ఉంటుంది.
అవును
నైట్ నుంచి అలాగే తీగ ఉంటుంది.
అవును. ఇక్కడ చూసారంటే పైన కొంచెం వాటర్ పోసుకోవడానికి చిన్న ప్లేస్ ఇచ్చారు. సో ఆ ప్లేస్లో లైట్గా వాటర్ పోసుకోవాలి. అండ్ దానికి కింద చిన్న లైట్గా 2 ట్యూబ్స్ లాంటి ఇచ్చాడు. అది బ్యాక్ సైడ్ కింద నుంచి ప్రెజర్, I mean stream బయటకు రావడానికి అట్లా ఇచ్చాడు. సో దానివల్ల మెయిన్గా అది రొటేట్ అవుతూ ఉంటుంది. సో అది అట్లా పైన ఈజీగా క్లోజ్ చేసేసుకుంటే అది నీట్గా బోట్ లాగా ఉంటుంది. సో అది లోపల ఉన్న మెకానిజం అంతా బయటికి కనిపించకుండా, సో అదొక దానికి ఒక డిజైన్ ఇచ్చాడు. సో దాంతోపాటు కింద ఫైర్ పెట్టడం కోసం ఇలా వ్యాక్స్ పోసుకోవడానికో లేదా ఆయిల్ పోసుకోవడానికో ఒక స్టాండ్ లాంటిది ఇచ్చాడు. సో హ్యాండిల్తో ఈజీగా పట్టుకోవచ్చు అన్నమాట. సో మనం వెలిగించేసాక డైరెక్ట్గా అందులో పెట్టుకోవచ్చు. సో దానికోసం అది బాగా యూజ్ అవుతుంది. సో నేనైతే ఇక్కడ ఆల్రెడీ అతను ఇచ్చిన షాప్ అతను ఇచ్చిన వ్యాక్స్ అయిపోయింది. సో నా దగ్గర ఉన్న క్యాండిల్స్ని బ్రేక్ చేసుకుని దాంతోనే ఇట్లాగా పెట్టుకున్నాను. సో అది ఇప్పుడు నేను వెలిగిస్తాను చూడండి. అది వెలిగించి అందులో పెట్టిన తర్వాత అది ఈజీగా రొటేట్ అవుతుంది. సో దానికన్నా ముందు ఫస్ట్ మనం వాటర్ పోసుకోవాలి కదా. మా అమ్మాయి రెడీగా ఉంది దాంట్లో వాటర్ పోయడానికి, తనే పోస్తుందంట. సో ఫైర్ అయితే నేను వెలిగిస్తాను. సో చిన్నపిల్లలు కదా, కొంచెం వాళ్ళకి కేర్ తీసుకోవాలి, వాళ్ళకి అది హ్యాండిల్ చేయనివ్వకూడదు. సో పైన వాటర్ మాత్రం తను పోస్తుందంట. సో చూడండి రెడీగా ఉంది, పోస్తుందంట. పోయమ్మ. సో అక్కడ కొంచెం అది మనకి మరీ ఎక్కువేం అవసరం లేదు. అది ఇనిషియల్గా జస్ట్ ఆ ప్రెషర్ కిందకి రావడం కోసమే. అది ఆటోమేటిక్గా ఒకసారి ప్రెషర్ కిందకి వచ్చిన తర్వాత పైన ఉన్న వాటర్ అంతా అక్కడ ఏమి ఉండదు. ఎందుకంటే నేను ఒకసారి తీసి చూశాను, అది రన్నింగ్లో ఉండగా అక్కడ ఇంకా వాటర్ ఉంటుందా, వాటర్ లేకపోతే ఆగిపోద్దా అనేది నాకు డౌట్ ఉండేది. సో అక్కడ వాటర్ స్టార్టింగ్లోనే ఉంటుంది.
ఆ తర్వాత వాటర్ అంతా అక్కడి నుంచి క్లియర్ అయిపోతుంది. క్లియర్ అయిపోయినా సరే ఫైర్ ఉన్నంతసేపు అది రొటేట్ అవుతూనే ఉంటుంది. సో ఇప్పుడు మనం ఫైర్ పెడదాము. సో అది రొటేట్ అవుతుంది అండ్ మీకు నేను ఆ సౌండ్ కూడా వినిపిస్తాను. అది చాలా భలే అనిపించింది. చూద్దాము ఎట్లా ఉంటుందో. సో నేను క్యాండిల్ వెలిగించి ఇక్కడ పెడుతున్నాను. సో ఇనిషియల్గా కొంచెం టైం తీసుకుంటుంది, ఎందుకంటే అది హీట్ అవ్వాలి, ప్రెషర్ జనరేట్ అవ్వాలి. సో దానికోసం ఇనిషియల్గా ఒక 30 seconds to 60 seconds time తీసుకోవచ్చు. సో ఒక్కొక్కసారి అది ఇంకా ఎక్కువ టైం తీసుకుందంటే ఒకసారి బోట్ని పైకి ఎత్తి మళ్ళీ అందులో పెడితే ఇంకా బెటర్గా వర్క్ అవుతుంది. మేబీ అందులో ఎయిర్ లాక్ అవడమో వాటర్ లాక్ అవడమో ఏదో జరుగుతుంది. అది చాలా సన్నగా ఉన్నాయి కదా హోల్స్. సో కొంచెం వెయిట్ చేస్తే ఆటోమేటిక్గా ఇది స్టార్ట్ అవుతుంది. చూద్దాం. సో ఇక్కడ మీరు చూసారంటే లైట్గా చిన్న చిన్న బబుల్స్ వస్తున్నాయి చూసారా, అట్లాగే లైట్గా స్టార్ట్ అవుతుంది. ఫుల్ హీట్ అయ్యాక ఆటోమేటిక్గా అది ఆన్ అవుతుంది.
అన్నాను నేను. అట్రా అక్కడ ఎందుకు కూర్చుంటారు ఎక్కడైనా?
అక్కడ ప్లేస్ ఉందా ఇక్కడ?
ఇక్కడ నీకు కనపడదురా నాన్న.
స్టార్ట్ అయిపోయింది.
అదిగో. వావ్,
అట్లా బ్యాక్ సైడ్ సౌండ్ చేసుకుంటూ బాగుందా?
కిడ్స్ ఇంట్రెస్టెడ్గా ఉంటారు.
చూసారు కదా, సౌండ్ భలే ఉంది కదా, నాకైతే భలే నచ్చింది. చూద్దాం ఒకసారి ఇక్కడ ఫైర్ తీసి చూస్తాను చూడండి. ఆటోమేటిక్గా ఆగిపోయింది చూసారా. అది మెయిన్ ఫైర్, ఇక్కడ ఫైర్తోనే స్ట్రీమ్ అవుతుంది, స్ట్రీమ్ వస్తుంది. దానివల్ల ఆటోమేటిక్గా అది ప్రెషర్ ద్వారా ఈజీగా రొటేట్ అవుతుంది. మళ్ళీ పెట్టేద్దాము. Yes, it started again. మా అమ్మాయికి లైట్ ఆపేస్తే అది ఎట్లా తిరుగుతుందో చూడాలంట. చూడండి లైట్ ఆపేసింది. మనం ఈ వీడియో తీస్తుండగానే లైట్ ఆపేసింది. ఫైర్ ఒకటే మనకి కనిపిస్తుంది చూసారా. పిల్లలు మీకు కొంచెం లైట్ ఆన్ చేయమ్మా మళ్ళీ. ఎస్, సరే మరి మళ్ళీ కలుద్దాం మరిన్ని కబుర్లతో. Thanks for the watching. Please subscribe. Thank you.